నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత Tirumala ప్రక్షాళన పైన ప్రత్యేక దృష్టి సారిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే మరొక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. తిరుపతిలోని అలిపిరి వద్ద ఏర్పాటు చేసిన ముంతాజ్ హోటల్ నిర్మాణానికి ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనుమతి రద్దు చేశారు. ఈ నిర్ణయం పైన భక్తులు సర్వత్రా హర్షం వ్యక్తం చేశారు. ముంతాజ్ హోటల్ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ అనేక హిందూ సంస్థలు ఆందోళనలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. హిందువుల మనోభావాలను అర్థం చేసుకున్న సీఎం చంద్రబాబు గారు అలిపిరి వద్ద ఉన్న ముప్పై ఐదు ఎకరాల స్థలాన్ని టీటీడీకే కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అలాగే అలిపిరి వద్ద చంద్రబాబుకు హిందూ సంస్థల ప్రతినిధులు పాదాభివందన కార్యక్రమం చేపట్టారు. కొబ్బరికాయలు కొట్టి హిందూ సంఘాల ప్రతినిధులు మొక్కులు తీర్చుకున్నారు. నడిచి వెళ్తూ ఉన్న భక్తులకు స్వీట్లు పంపిణీ చేశారు. చంద్రబాబు గారు తన యొక్క మనవడి పుట్టినరోజు సందర్భంగా Tirumala కు వెళ్లిన విషయం అందరికీ తెలిసిందే. Tirumala పర్యటన సందర్భంగా ఈ జీవోను రద్దు చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా హిందూ సంఘాల ప్రతినిధులు కృతజ్ఞతలు తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే వివాదాస్పదంగా మారిన అలిపిరి వద్ద ఉన్న ముంతాజ్ హోటల్ నిర్మాణం మనం చూసుకుంటే జీవో రద్దు చేయడంతో అయితే హిందూ సంఘాలు మరియు భక్తులైతే ఆనందం వ్యక్తం చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.